అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొలి క్యాబినెట్ సమావేశం తర్వాత మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు ఒక మాట అన్నారు. 4 ఏళ్లలో అమరావతి కంప్లీట్ చేస్తాము, ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తాము, కేంద్రం నుంచి నిధులు రాబడతాము, విదేశాలకు వెళ్ళి కొత్త కొత్త డిజైన్స్ తీసుకొని వస్తాము, పాత డిజైన్లు పనికిరావు, ఏంటో ఒకసారి ఆలోచించుకోవాలి, నిపుణుల కమిటీ వేస్తాము, ఈ బిల్డింగ్స్ అసలు పనికొస్తాయా లేదా కూడా చూసి ఇవన్నీ చేస్తాము, ఇవన్నీ కూడా 4 ఏళ్లలో కంప్లీట్ చేసి రాజధాని ప్రజలకు అందుబాటులోకి తెస్తామని నారాయణ గారు అంటే నేను వెంటనే వీడియో చేశాను. ప్రజల్లో అనవసరమైనటువంటి అంచనాలు పెంచొద్దండి దయచేసి. ఎందుకు చెప్తున్నానంటే నేను అమరావతికి తరచూ వెళ్తుంటాను. వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా నేను తరచూ వెళ్ళేవాడిని, కొన్ని వీడియోస్ పెట్టేవాడిని, షార్ట్ వీడియోస్ కూడా పోస్ట్ చేసేవాడిని. నేను ప్రతి అంగుళాన్ని చూశాను అమరావతి ప్రాంతంలో. కాబట్టి నాకు ఒక అంచనా ఉంది. కేవలం 1700 ఎకరాల్లో ఉండేటటువంటి కోర్ క్యాపిటల్, అందులో ప్రభుత్వ భవనాలు, ఐఏఎస్లు, ఐపీఎస్లకు చెందినటువంటి భవనాలు, ఎమ్మెల్యేలకు చెందినటువంటి భవనాలు, హైకోర్టు, సచివాలయం, ఇవన్నీ కంప్లీట్ చేసేటటువంటి కేవలం 1700 ఎకరాల కోర్ క్యాపిటల్ మాత్రమే రానున్న 5 ఏళ్లలో కంప్లీట్ చేయగలరు. Road connectivity, outer ring, rail connectivity ఇవన్నీ చేయాలంటే దాదాపుగా 5 సంవత్సరాలు పడుతుంది. మరి నారాయణ గారు ఎందుకు మాట్లాడాడు అని నేను ప్రశ్నిస్తే చాలామంది నా మాటలను ఖండించారు. ఆయన అలా అనలేదు, ఇలా అనలేదు, నువ్వెందుకు అంత తొందరపడుతున్నావు, కొద్ది రోజులు పడుతుందిలే, ఆయన అన్నది అదే కదా అని మాట్లాడారు. తర్వాత కూడా మళ్ళీ ఆయన అదే మాట అన్నాడు, ఒక 3 సంవత్సరాల్లో అమరావతి కంప్లీట్ చేస్తామని. మీరు వాస్తవాలు మాట్లాడండి. వాస్తవ పరిస్థితులు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, నెలవారీ రాష్ట్ర ఆదాయం, సంవత్సరానికి వచ్చేటటువంటి ఆదాయం, ఖర్చులు ఇవన్నీ కూడా ప్రజలకు వివరించండి. ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు ప్రజలేమంత అమాయకులు కాదండి, అన్నిటినీ అర్థం చేసుకోగలరు. ఎందుకు చెప్తున్నానంటే గత 5 ఏళ్ల విధ్వంసాన్ని ప్రజలు సాక్షాత్తు చూశారు. వాళ్ళకి అర్థం కాని విషయం అంటూ ఏమీ లేదు. రాష్ట్రం ఎలాంటి అప్పుల పరిస్థితిలో ఉంది. ఈరోజు సంవత్సరానికి 25,000 కోట్లు అప్పు కట్టాలి. గతంలో ఎంతోమంది ముఖ్యమంత్రులు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తే సంవత్సరానికి కట్టాల్సిన వడ్డీ 10,000 కోట్లు అయితే ఇప్పుడు కేవలం 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో 15,000 కోట్లు అదనంగా వడ్డీయే చేరింది. 25,000 కోట్లు ఈరోజు సంవత్సరానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వడ్డీ కట్టాల్సినటువంటి పరిస్థితి. అందువలన ప్రతి విషయాన్ని నేను అన్నీ చెప్తాను. ఈరోజు అమరావతి కానీ పోలవరం కానీ ప్రజలకు అందుబాటులోకి రావాలి, పూర్తి కావాలి అంటే మీరు ఏమైనా అనుకోండి, నేను చెప్పేది అక్షర సత్యం. 5 నుంచి 7 సంవత్సరాలు పడుతుందండి.
దయచేసి ఈ విషయాన్ని ప్రజలకి వివరించండి. వాళ్ళ మీద ఎక్కువ అంచనాలు పెంచకండి వాళ్ళ దృష్టిలో. అలా పెంచితేనే పోయినసారి జరిగినటువంటి ఫలితమే మళ్ళీ వస్తుంది. ఇప్పుడు మన ఎదవలు కనిపెట్టుకొని ఉంటారు, 5 ఏళ్లలో అది చేస్తామన్నారు, ఇది చేస్తామన్నారు, ఏమీ చేయలేదు అని. ఇదేమీ మీ సొంత ఇంటి పని కాదు, ఇది ప్రభుత్వ కార్యక్రమం. ఇది ప్రభుత్వానికి సంబంధించినటువంటి నిర్మాణ కార్యక్రమం. నిధులు లేమి ఉంది ప్రజెంట్, అప్పులు కొంప ఇది. ఈ అప్పులకి వడ్డీ కట్టుకోవాలి, కొత్త అప్పులు చేసుకోవాలి, ఇలాంటి నిర్మాణాలు చేసుకోవాలి. ఇలాంటి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వ సహకారం కూడా అవసరం. కేంద్రానికి ఆంధ్రప్రదేశ్ ఒక్కటే ముఖ్యం కాదు, మిగతా రాష్ట్రాలు అన్నీ కూడా ముఖ్యం. ఆంధ్రప్రదేశ్కే దోచిపెడితే మిగతా రాష్ట్రాలు కూడా అబ్జెక్షన్ చేస్తాయి. కాబట్టి అన్ని విషయాల్ని ప్రజలకి వివరించి చెప్పి ముందడుగేయండి, కానీ అనవసరమైనటువంటి అపోహలు మాత్రం క్రియేట్ చేయొద్దు దయచేసి. ఇక్కడ మీరు చేయగలిగినటువంటి విషయాలు నేనేం చెప్తున్నానంటే, మీరేది ప్రతి ఒక్క దాంట్లో ఏలు పెట్టేస్తున్నారు. ప్రతి ఒక్కటి ఏదో అద్భుతంగా తీర్చిదిద్దేస్తాం, మిమ్మల్ని కోటీశ్వరులు చేసేస్తాం, మిమ్మల్ని స్వర్గానికి తీసుకెళ్తాం, మీరు అసలు ఆంధ్రప్రదేశ్లో అంటే 5 అడుగుల ఎత్తులో నివసించవచ్చు, ఇంకా హ్యాపీ సండే అని కూడా మొన్న ముఖ్యమంత్రి గారు అన్నారు. దీన్ని కొంతమంది ట్రోల్ చేస్తున్నారు. నేనేం చెప్తున్నానంటే, ఈ 5 ఏళ్ల కాలంలో పోలవరం, అమరావతి, గ్రీన్ హైడ్రోజన్ ఈ మూడిటి మీదే దృష్టి పెట్టండి దయచేసి. గ్రీన్ హైడ్రోజన్ అనేది ఆంధ్రప్రదేశ్కి గుండె లాంటిది. దీని ఫలితం అద్భుతంగా ఉంటుంది. నేను ఈ గ్రీన్ హైడ్రోజన్ గురించి ఒక వీడియో కూడా చేస్తున్నాను బీసీ రెడ్డి బ్లాగ్స్లో, ఎవరైనా చూడకుండా ఉంటే దాన్ని ఒకసారి చూడండి. సంక్షిప్తంగా చెప్తాను. గ్రీన్ హైడ్రోజన్ అంటే ఏంటంటే, కరెంటుని సేవ్ చేసుకోలేము, అలాంటి విద్యుత్తుని వాయు రూపంలో, నీటి రూపంలో తయారు చేసుకొని సేవ్ చేసుకోవటం. అంటే లిక్విడ్ గ్యాస్ రూపంలోకి మార్చుకొని విద్యుత్తుని సేవ్ చేసి పెట్టుకోవడం. దాన్ని కార్లకు ఉపయోగించుకోవచ్చు, జనరేటర్లకు ఉపయోగించుకోవచ్చు, పెద్ద పెద్ద భారీ వాహనాలకు కూడా ఉపయోగించుకోవచ్చు. కరెంటుని పొదుపు చేసుకునే పరిస్థితి అయితే ఎక్కడా లేదు ప్రపంచవ్యాప్తంగా. దీనికోసం వినియోగించేది ఏంటంటే సోలార్ విద్యుత్తు, ఉప్పు నీళ్లు, సముద్రం నీళ్లు. మనకు అదృష్టం ఏంటంటే దాదాపుగా 1000 కిలోమీటర్లు సముద్రం ఉంది. కనీసం 400 కిలోమీటర్లు ఉపయోగించుకోగలిగితే ఈ ప్రపంచానికే మనం ఒక మార్గం చూపించిన వాళ్ళం అవుతాం. 60 రూపాయలకే పెట్రోల్ వచ్చే పరిస్థితి మీకు భవిష్యత్తులో ఒక 3-4 ఏళ్లలో. మనకి ఇంకొక అదృష్టం ఏంటంటే 1,80,000 కోట్ల పెట్టుబడి పెట్టి విశాఖ జిల్లాలో ఈ గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్ కేంద్రం ప్రారంభించింది. ఇది మనకు నిజంగా చెప్పాలంటే కలిసి వచ్చే కాలానికి నడిచి వచ్చే కొడుకు లాంటిది.
కాబట్టి నేనేం చెప్తున్నానంటే, దయచేసి ప్రభుత్వానికి రిక్వెస్ట్ ఏంటంటే ఈ 3 ప్రాజెక్టుల మీదే దృష్టి పెట్టండి. ఇప్పుడు గ్రీన్ హైడ్రోజన్ మీద మీరు ఎక్కువ ఏకాగ్రత చూపిస్తే, ఇంకా ప్రైవేట్ కంపెనీలను ఆహ్వానిస్తే, నారా లోకేష్ గారు కూడా దాని మీద దృష్టి పెట్టారు. ఇప్పుడు IT లేదండి, ఏఐ టెక్నాలజీ వచ్చేటప్పటికే IT చచ్చిపోయింది. ఉన్న కంపెనీలే వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పి తరిమేస్తున్నాయి, కొంతమంది ఉద్యోగస్తుల్ని తీసేస్తున్నారు. ఇప్పటికిప్పుడు మీరు IT కంపెనీలను ఆంధ్రప్రదేశ్లోకి తీసుకొచ్చి డిప్లాయ్మెంట్ చేయాల్సిన అవసరం లేదు. గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్ అనేది లేటెస్ట్, దాని మీదే నారా లోకేష్ గారు దృష్టి పెట్టారు. ప్రపంచవ్యాప్తంగా పెట్టుబడిదారులను ఆహ్వానిస్తున్నాడు, ఆయన కృషి ఆయన చేస్తున్నారు. కాబట్టి దాని మీద దృష్టి పెట్టండి, అమరావతి మీద దృష్టి పెట్టండి, పోలవరం మీద దృష్టి పెట్టండి. ఇప్పుడు కొంతమంది కామెంట్లు పెడతారు, సూపర్ 6 గురించి మాట్లాడవా నువ్వు అని. నేను సూపర్ 6 గురించి ఎన్నికలకు ముందు చెప్పలేదు, ఎన్నికల తర్వాత కూడా చెప్పలేదు. ఉచితాలకి ఇలాంటి చిల్లర పనులకి నేను చాలా దూరం. అది తెలుగుదేశం పార్టీ చెప్పుకుంది, తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో, కూటమి పార్టీల మేనిఫెస్టో, దానికి నాకు ఎలాంటి సంబంధం లేదు. కేవలం janasena, తెలుగుదేశం, బీజేపీ కలిస్తే ఈ రాష్ట్రం బాగుపడుతుంది. పవన్ కళ్యాణ్, నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మాత్రమే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుద్ది. ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు గౌరవంగా బతకగలరు అనేది నాకు తెలుసు. వాస్తవంగా ఈ 7 నెలల్లో జరుగుతుంది కూడా అదే. ఆత్మగౌరవంతో బతుకుతున్నాం, కూటికి లేకపోవచ్చు, గుడ్డకు లేకపోవచ్చు, ఆత్మగౌరవంతో బతుకుతున్నాం. ఈరోజు ఆత్మాభిమానంతో బతుకుతున్నాం. బానిస బతుకులు లేవు, ఎవరికి తల ఉంచి బతకాల్సిన అవసరం లేదు. అదే జగన్మోహన్ రెడ్డి అయితే అప్పులు తెచ్చి ప్రతి వారం రిజర్వ్ బ్యాంక్ దగ్గర బొచ్చు పెట్టుకొని అడక్క తిని ఇక్కడ తీసుకొచ్చి బటన్ నొక్కేవాడు. కానీ అలాంటి పరిస్థితి ఈరోజు లేదు. కేంద్ర సహకారం ఉంది, పెట్టుబడులు వస్తున్నాయి, కొత్త కొత్త ప్రాజెక్టులు తీసుకొని వస్తున్నారు. మళ్ళీ మళ్ళీ ప్రభుత్వ పెద్దలకు నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, 10 చెప్పి అన్నీ ఇన్కంప్లీట్గా పెట్టకుండా ఈ మూడే ప్రజలకు చెప్పండి. ఈ మూడే ఈ 5 ఏళ్లలో కంప్లీట్ చేసేదానికి ప్రయత్నించండి. అంతే నేను చెప్పేది ఏంది, కోర్ క్యాపిటల్ 1700 ఎకరాలు, రోడ్డు కనెక్టివిటీ, రైల్ కనెక్టివిటీ అమరావతికి, గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టు, దానికి మీ పెట్టుబడి అవసరం లేదు, కేంద్రమే 1,80,000 కోట్లు పెడుతుంది. పోలవరం ప్రాజెక్టు, దానికి కూడా మీ పెట్టుబడి అవసరం లేదు, దానికి కూడా కేంద్రం పెట్టుబడి పెడుతుంది. ఇకపోతే రాష్ట్ర ఆదాయాన్ని పెంచుకోండి, ఆ ఆదాయం నుంచే సంక్షేమాలు ఇవ్వండి. ఎక్కువ ఆలోచించేసి ప్రజలను కన్ఫ్యూజ్ చేసేసి మీరు కన్ఫ్యూజ్ అయిపోయి రేపు 2029లో వైఎస్ఆర్సీపీ కాసుకొని కూర్చొని ఉంది అబద్ధాలు చెప్పడానికి. వాళ్ళు చెప్పే అబద్ధాలకి ప్రజలు ప్రలోభపడిపోయి మళ్ళీ ఈ ప్రభుత్వాన్ని కుప్పకూలిస్తే మా బతుకు బస్టాండ్ అయిపోద్ది. దయచేసి ప్రభుత్వ పెద్దలు ఆలోచిస్తారని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.